Hi friends, good evening. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఇది విజయవాడ దగ్గర అండి, పున్నమి ఘాటు అంటారు, అలాగే పవిత్ర సంగం అంటారు. విజయవాడకి చాలా దగ్గరలో ఉంటుంది ఇది. మేము ఇక్కడ చూడటానికి వచ్చాము. ఇదిగో చూడండి దీన్ని. ఇంతకు ముందంతా ఇలా లేదు. కృష్ణ పుష్కరాలప్పుడు చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఇలా చేయించారనమాట. ఇదంతా కూడా మంచిగా చేయించారు నీట్గా. మా పిల్లలకి సెలవులు అయిపోయినాయి కదా, చూద్దామని వచ్చామన్నమాట సరదాగా. ఇక్కడంతా మా ఫ్యామిలీ అండి. మా ఆడబిడ్డ వాళ్ళిద్దరు పిల్లలు, అలాగే మా తోటికోడలు వాళ్ళిద్దరు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు కూడా. ఇక్కడ మా చిన్నమ్మాయి, అలాగే మా ఆడబిడ్డ వాళ్ళ చిన్నమ్మాయి, మా చిన్న మేనకోడలు ఇద్దరు సిగ్గుపడుతూ ఉన్నారు వీడియో తీస్తుంటే. వాళ్ళిద్దరూ కనిపించకుండా వీడియోలకి కనపడకుండా ఉండాలని వాళ్ళు తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ చూడండి. అంటే మేము కొంచెం సాయంత్రం పూట వచ్చాము, అప్పుడప్పుడే కొంచెం చీకటి పడుతూ ఉంది. కానీ వ్యూ అయితే చాలా బాగుంది కదా చూడటానికి. ఈ చుట్టుపక్కలంతా ఇలా ఉంటుంది. వీళ్ళకి నేను ఫోటో తీస్తానని చెప్పి వీడియో తీస్తాను, ఫోటోలు తీస్తానంటే వీళ్ళు ఒప్పుకోవట్లేదండి. మా ఇద్దరు పిల్లలు, అలాగే మరిది గారి ఇద్దరు పిల్లలు, ఆడబిడ్డ ఇద్దరు పిల్లలు, వీళ్ళు అబ్బాయిలు ఇద్దరు మరిది గారి పిల్లలు అనమాట. తర్వాత తెలిసింది వాళ్ళకి వీడియో తీసానని, బాగా నవ్వుకున్నారు. ఈ అమ్మాయి అయితే చిన్న మేనకోడలు. ఫోటో తీస్తానని చెప్పి నేను వీడియో తీసాను. ఫోటోలకైతే వీళ్ళు ఫోజ్ ఇవ్వట్లేదు. ఇంకా మా పిల్లలు కూడా హాస్టల్కి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా కొంచెం సరదాగా కొంతసేపు ఎంజాయ్ చేద్దామని ఇలా వెళ్ళాము. ఇక్కడ సరదాగా సాయంత్రం పూట వచ్చినా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కొంతమంది ఈత కొడుతూ ఉన్నారు. ఇంకా అవతల వైపుకి వెళ్తే అంత లోతు ఉంటుందండి, ఇటైతే అంత లోతు ఉండదు. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. మేమైతే ఎప్పుడూ ఎక్కలేదు, కానీ ఇలా చాలామంది వచ్చి సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వరదలు వచ్చినప్పుడైతే ఆ మెట్లంతా కూడా మునిగిపోయాయండి, ఫుల్గా నీళ్ళు వచ్చేసాయి అప్పుడు.
ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కొన్ని గేమ్స్, అలాగే ఐస్ క్రీమ్లు, పానీపూరి, అక్కడక్కడ కూర్చోడానికి పంచాయతీ బల్లలు, చుట్టుపక్కల ఇళ్ళు. ఇక్కడ ఒక బోటు కట్టేసి ఉంది, అక్కడ ఎవరు లేరు. పిల్లలు సరదాగా ఎక్కి ఫోటోలు దిగుతామన్నారు. సరేలే అని మేము కూడా సరే అన్నారు. ఇక్కడ నేను కూడా ఎక్కాలని ప్రయత్నించాను, కానీ ఆ బోటు కదిలేసరికి ఇంకా నాకు భయం వేసింది, వచ్చేసాను నేను.